ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మొట్టమొదటి ఓటు హక్కు ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడు. ఆ ఓటు హక్కు ఇచ్చేటప్పుడు ఏం చెప్పాడు? ఈ భారతదేశంలో ఎంతో మంది పేదవాళ్ళు కూడు లేక, గుడ్డ లేక, ఉండడానికి ఇల్లు లేక, తాగడానికి నీళ్లు లేక అవస్థ పడతా ఉన్నారు. ఈ జనం నూటికి ఇరవై ఐదు మంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నారు. వీళ్ళు నేను ఒక వజ్రాయుధాన్ని మీకు ఇస్తున్నా, ఈ వజ్రాయుధాన్ని సక్రమైనటువంటి పద్ధతిలో ఉపయోగించినట్లయితే ఆ వజ్రాయుధం ఏంటి? ఓటు హక్కు. కఠిన పేదవానికి కానీ ఒక ఓటే, కోటీశ్వరునికి కానీ ఒకే ఓటే. ఆ ఓటు హక్కును సక్రమైనటువంటి పద్ధతిలో ఉపయోగించినట్లయితే ఈ పేదవాళ్ళు ఈ దేశ పాలకులు అవుతారు, పరిపాలన చేస్తారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. మరి ఈరోజు మనం ఏం చేస్తా ఉన్నాం? ఆ ఓటు యొక్క విలువ మనకు తెలియదు. ఆ ఓటు యొక్క విలువ చాలా మంది గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు తెలియదు. ఆ ఓటును ఐదు వందల రూపాయలకు సారా పొట్టానికి, బిర్యానీ పొట్టానికి మనం ఆ రోజు అమ్ముతా ఉన్నాం. ఆ రోజు అమ్మి ఐదు సంవత్సరాలు అడుక్కుంటున్నాం, అయ్యా నాకు గొర్రె కావాలి, నాకు బర్రె కావాలి, నా ఇంటికి కరెంటు లేదు, నా తాగడానికి నీళ్ళు లేవు, నేను మా పిల్లలు చదువుకోవడానికి స్కూల్ స్కూళ్ళు లేవు, పాఠశాలలు సరిగ్గా లేవు అని చెప్పి అడుక్కుంటూ ఉన్నాం. ఇది ఎంతవరకు మనం ధర్మం? ఈ యొక్క విషయాన్ని మనం ప్రజలకు తెలియపరచాలి. ఈ విషయాన్ని, ఓటు హక్కు యొక్క విషయాన్ని ప్రజలకు తెలియపరచాలి. మీరు ఇళ్ళకు పోయిన తర్వాత మీ బాధ్యత ఒకటి ఉంది అనేటువంటిది మర్చిపోకండి. రేపు జరగబోయే ఎన్నికల్లో ఓటు హక్కును ఎవరు కూడా కోటి రూపాయలు ఇచ్చినా అమ్ముకోకుండా మీ మీ తల్లిదండ్రుల మార్పు తీసుకురండి. ఆ మార్పు ఈ యొక్క రాష్ట్రాన్ని బ్రతికిస్తుంది. ఈ రాష్ట్రాన్ని అవినీతిమయం నుంచి స్వచ్ఛమైనటువంటి రాష్ట్ర పరిపాలనకు అంకరిస్తుంది. కాబట్టి మీరు మీ మీ తల్లిదండ్రుల్లో ఈ యొక్క అవేర్నెస్ తీసుకురండి. మీ మీ తల్లిదండ్రులే కాదు, మీ ద్వారా మీ స్నేహితుల యొక్క కుటుంబాల్లో, మీ స్నేహితుల ద్వారా వారి యొక్క కుటుంబాల్లో ఈ యొక్క దీనికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.